మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి జూన్ నెల తొమ్మిది అనగా సోమవారం వీరి యొక్క జీవితంలో ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు వీరు ఒకరి ద్వారా ఆకర్షితులవుతారు. అసలు ఆకర్షించే వ్యక్తులు ఎవరు? ఏ రంగాల వారు వీరిని ఆకర్షిస్తారు? ఆ ఆకర్షణ శక్తి వలన వీరికి ఏ విధమైనటువంటి మంచి జరగబోతుంది? అసలు ముఖ్యంగా సింహరాశి వారిలోనే వీరి యొక్క జీవితంలో ఎందుకని ఒక మంచి అదృష్టకరంగా ఉండబోతుంది? ఈ రోజు అసలు ఎవరి పట్ల వీరు ఒక ప్రత్యేకంగా ఆకర్షితులు అవుతున్నారు? ఒక వ్యక్తి అయితే వీరిని చాలా వరకు ఆకర్షణీయ ధోరణిలోకి గురి చేయాలి, వారిని ఆశ్చర్యపరిచేలాగా చేయాలని ఒక వ్యక్తి అయితే చూస్తున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు? వీరు అసలు ఏ విషయంలో ఆకర్షితులవుతారు అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే సింహరాశి వారి యొక్క జాతక రేఖలో వీరు సోమవారం తొమ్మిదిన వీరికి ఏ ఏ రంగాల్లో ఏ ఏ విధంగా వీరికి ఉండి వారి పట్ల వీరు ఆకర్షితులవి ఆ రంగాల్లో వీరికి అభివృద్ధి జరుగుతుంది అనే పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క చూస్తే వీరి యొక్క ఆత్మవిశ్వాసం ఎప్పుడూ కూడా చాలా అధికంగా ఉండబోతుంది. ఎందుకంటే వీరు ఎప్పుడైనా కానీ తాము చేసే పనిపై వీరికి ఎక్కువగా నమ్మకం వీరిపై ఉంటుంది. ఎందుకంటే వీరు ఒకవేళ ఏదైనా ఒక పని చేసినా, ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నా, ఆ చేసుకునే పనిలో వీరికి విజయం సాధించాలి, ఖచ్చితంగా మనకంటూ ఒక గుర్తింపు నిలబడాలి అనే దాంట్లో వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ, దృఢ సంకల్పం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే గౌరవం పొందాలన్న తపన వీరిపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం వలన, వీరికి ఉండేటువంటి నాయకత్వ లక్షణాల వలన వీరికంటూ ఒక ప్రత్యేకంగా తపన అంటే అధికంగా ఉండాలి, మంచి స్థితిలో నిలబడాలి, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అనే స్వభావం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు సహజంగానే చాలా నాయకత్వ లక్షణాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. పుట్టినప్పుడు కాడి నుంచి కూడా ఎదిగే స్కూల్ టైం నుంచి కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన లీడర్ క్వాలిషిప్స్ ఎక్కువగా ఉంటాయి. ఎదుటివారు వీడిని డామినేట్ చేయాలనుకున్నా కానీ మళ్ళా తిరిగి వీడి దగ్గరికే వచ్చి మీరు చేసింది కరెక్ట్గా ఉంటుంది, మీరు చేసేది ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుందని వీరినే ప్రశంసించేంత అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఇతరుల బాధను కూడా చాలా తేలికగా అర్థం చేసుకుంటారు. వాళ్ళు చెప్పకపోయినా సరే వారి బాధను వీరు అర్థం చేసుకొని వారికి ఏదో ఒకటి వీళ్ళకి తోచినంత లేదా వీళ్ళకి వీలైనంత వరకు సహాయం చేస్తారు. కానీ ఒకసారి గనక వీరు గౌరవం మాత్రం తక్కువ చేస్తే ఎదుటివారు అస్సలు వీరు క్షమించరు వారిని. ఎందుకంటే వీరికి నచ్చితే ఎంత దూరమైనా వెళ్తారు, నచ్చకపోతే ఎంత పనైనా కూడా చేసేంత జాతక రేఖలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే వీరికి చాలా వరకు నిరాడంబరంగా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడైనా ఆడంబరంగానే ఉండాలి. ఏదైనా కానీ ఒక విలాసవంతమైన జీవితంగా గడపాలి. అలాగ ఉండాలనే వీరికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందువలన వీరు ఒక్కోసారి డబ్బు పరంగా ఏంటంటే ఎంత వచ్చినా కూడా వీరికి డబ్బు విషయంలో ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అలాగే వీరు దేన్నైనా కానీ ఒక ప్రెస్టీజ్‌గా తీసుకుంటారు. అక్కడికి వెళ్ళి వారితోటి చాలా గొప్పగా ప్రవర్తించడం కూడా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. సింహరాశి వారిలో ముఖ్య లక్షణం ఏంటంటే ఒకసారిగానే ప్రేమించారంటే వారి యొక్క నిబద్ధత, వారి యొక్క విశ్లేషణ, అలాగే వారి యొక్క ఆలోచన విధానం అనేది చాలా వరకు ఒక మంచి గౌరవాన్ని తెచ్చిపెట్టే స్థాయిలో ఉంటుంది. అలాగే మనసుకు గనక నచ్చకపోతే మాత్రము వీరు అస్సలు దగ్గరవ్వరు. ఒక్క నిమిషంలోనే దూరం అయిపోతూ ఉంటారు. ఒక మనం ఫైనల్‌గా చెప్పాలంటే వీరి విషయంలో అసలు గర్వం అదుపులో కొద్దిగా ఉంచుకుంటే కొంచెం మంచిది. ఇతరుల మాట వినడంలో కొంచెం ఓపిక చూపించాలి. త్వరగా కోపం స్పందించకుండా కొంచెం ఆలోచిస్తే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలు మంచి అభివృద్ధికరంగా అయితే ఉంటాయి. ఎందుకంటే వీరు సింహరాశి వారు జనరల్‌గా ఆహ్, వీరి యొక్క వ్యక్తిత్వం గాని, వ్యక్తిగత జీవితంలో గాని, గ్రహస్థితి ఆధారంగా ఏంటంటే కొన్ని కొన్ని మనస్తత్వాన్ని చాలా వివరంగా కొద్దిగా పెయిన్‌ఫుల్‌గా ఉంటుంది వీరికి మొదటి కానించి కూడా. అందువలన వీరు చాలా వరకు కొంచెం సంయమనం పాటించడం వలన వీరికైతే కొద్దిగా మంచి అద్భుతమైన ఫలితాలైతే దక్కుతాయి. ముఖ్యంగా అసలు సింహరాశి వారు ఏ ఏ విషయాల్లో ఆకర్షితులవుతారని మనం చూస్తే వీరి విషయంలో ఏంటంటే ఇద్దరూ కూడా ఎదుటివారి వ్యక్తి కూడా వీరికి తగ్గట్టుగానే ఉండి వీరి యొక్క ఫైర్ ఎలిమెంట్స్ ఇద్దరిలోనూ ఫైర్ ఎలిమెంట్స్ ఉంటే ఇద్దరిలోనూ ఉత్సాహవంతులైతే చాలా డైనమిక్‌గా ఉంటారు. అందువలన ఈరోజు వీరికి ఒక వ్యక్తి పరిచయము వీరి యొక్క జీవితంలో ఒక ఉత్సాహం, నూతనమైన ఉత్సాహవంతంగా నడుస్తుంది. డైనమిక్‌గా ఉండబోతుంది. వీరి యొక్క సాహసాలకి ఒక మంచి అద్భుతమైన కలలైతే రాబోతున్నాయి. అలాగే వీరి యొక్క జీవితంలో ఏంటంటే ఒక స్త్రీ వలన కూడా వీరికి ఆకర్షితులవుతున్నారు. ఆ స్త్రీ వలన బలాన్ని మరియు జ్ఞానాన్ని కలయికతో బలంగా వీరికైతే ఉండబోతుంది. ఇద్దరూ చాలా ఆనందంగా స్వేచ్ఛగాను జీవించాలనుకునేంత మార్గంలో నిలబడతారు. అందులో ముఖ్యంగా సింహరాశి వారు ప్రత్యేకంగా ఆకర్షితులవుతారు. ఎందుకంటే తెనవేరక ఉండి ఆలోచించే వారితో ఆలోచనలతో వీరే చాలా వరకు అందంగా ఉంటుందన్నమాట. ఇక చూస్తే ఏంటంటే వీరి యొక్క జాతక రేఖలో ఇప్పుడు ఉద్యోగపరంగా ఎవరైనా ఆకర్షితులవుతూ ఉండే జాతకం కూడా కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా శాంతియుతంగా ఉండడం వలన వీరైతే కలవరిగా ఉండడాలి. అలాగే సింహరాశి వారు ఆకర్షితులు కావడం వల్ల వీరికి అంటూ ఒక స్థిరంగా నివాసం ఏర్పడి ఒక స్థిరమైన కోర్టు సమస్యల్లో కూడా ఒక మంచి డెవలప్‌మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏంటంటే వీరికి విభిన్నమైన దృక్పథాలు కలిగేవారు. అంటే వీరు ఒక పని ఒప్పుకున్నారంటే ఆ పనిని వీరు చాలా పద్ధతిగాను, చాలా నీట్‌గా చేస్తారు. అయితే వీరికసలు ముఖ్యంగా ఏంటంటే వర్క్ విషయంలో కూడా ఎదుటివాడు చేసే పని కూడా ఎక్కువగా ఆకర్షితులవుతున్నాడు. ఎందుకంటే ఇతనేమో పర్ఫెక్ట్‌గా చేస్తాడు. వ ఆహ్, వే వేరే వాడేమో స్మార్ట్‌గా చేస్తాడు. అందువలన ఈయనకి నేను ఒక్కొక్కసారి ఎంత కష్టపడుతున్నా పనవ్వట్లేదు. ఎదుటివాడు చాలా సింపుల్‌గా చేసేస్తున్నాడని వాడి విషయంలో ఆకర్షితులవుతాయి అయ్యి వాడి విషయాన్ని మనం నేర్చుకోవాలని అనుకుంటారు. ఇప్పుడు వీరు ఎదుర్కొని దెబ్బలు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఎవడు చేసే పని వాడే చేయాలి. ఎవడికి నచ్చింది వాడే ఉండాలి. ఎందుకంటే ఒకడిది ఒకడు ఎప్పుడూ కూడా చేసుకోలేరు. కాబట్టి ముఖ్యంగా వీరి విషయంలో ఏందంటే ఎదుటి వాళ్ళు వీరిని చాలా వరకు డామినేట్ చేసే వ్యక్తిత్వం కలవారితో గొడవలు కలగవచ్చు ఈరోజు. అలాగే ఎక్కువగా విశ్లేషణ చేసేవారు కానీ, ఎక్కువగా హ్మ్. ముఖ్యంగా ఏంటంటే లేడీస్‌కి సంబంధించిన దాంట్లో కూడా ఏందంటే చాలా దర్పం అనేది వీరికి నచ్చదస్సలు. ఎప్పుడు కూడా అలాంటి విషయాలు ఎవరైనా కొద్దిగా గర్వంగా ఏదో మేమే గొప్ప అనేవాళ్ళుంటే వీరికి అస్సలు నచ్చదు. ఎందుకంటే వీరు సాధారణంగానే ప్రశంసలు, గౌరవాన్ని ఇష్టపడతారు. క్రియాశీలులు. అలాగే వీరికంటే ఒక ప్రత్యేకమైన బలం ఉంది. అలాగే స్వచ్ఛమైన మనసు గలవారు. అందువలన వీరికేంటంటే కొన్ని కొన్ని పనుల వల్ల కూడా వీరికి ఆహ్, ఓ కొన్ని కొన్ని పనుల వల్ల ఆకర్షితంగా నిలబడేవారు కనిపిస్తున్నారు. వారి యొక్క ప్రవర్తనల వల్ల కూడా వీరు కొంతమంది ఆకర్షితులవుతారు. ముఖ్యంగా వీరికి ఎదుటివారి విషయంలో లీడర్ క్వాలిషిప్స్ అనేది ఎక్కువగా ఆకర్షితులవుతూ ఉంటారు. వీరికి సహజంగానే లీడర్స్ కనుక మరొకరు కూడా మంచి లీడర్స్ అయితే వారు కూడా చాలా ఆసక్తిగా ఉండేవారు ఎక్కువగా ఉంటుంది. ఎవరి పని మీదైనా నమ్మకం ఉంటుందో తలెత్తి మాట్లాడతారో వాళ్ళపై సింహరాశి వారు తిప్పుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే సింహరాశి వారిలో జాతక రేఖలు ఏంటంటే రాజస్వభావం కలవారు కనుక వీరు ఎక్కువగా సౌందర్యానికి మరియు శిల్పానికి ఎక్కువగా ఆకర్షితులవుతున్నారు. ముఖ్యంగా ఈ రోజున వీరికైతే ఒక ఊహించని సౌందర్యం వీరి కళ్ళ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని రంగాల్లో వీరికంటే ఒక కొనుగోలు కూడా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువలన ఈ రోజు వీరు చాలా వరకు అసలు ఒకటి కాదు, రెండు కాదు అనుకుంటే ఎన్నో రంగాలలో వీరు ఆకర్షితులవుతున్నారు. ఒక స్త్రీల పరంగా కానీ, పురుషుల పరంగా కానీ, స్త్రీల పరంగా అయితేనో వీరి యొక్క మక్కువ, వీరి యొక్క జీవితంలో ఒక మక్కువగా వీరి యొక్క లైఫ్‌లో ఉండాలనే ఆలోచన విధంగా ఆలో ఆకర్షితులవుతున్నప్పటికీ, ఒక వ్యక్తి పరంగా అయితే మాత్రం వాళ్ళు చేసేటువంటి పనిలో వీరి యొక్క ఆధ్యాత్మికటువంటి పనులలో వీరికి చాలా ఆకర్షితులవుతున్నారు. అందువలన ఎప్పుడైనా కానీ చేసే పనులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గౌరవము, గొప్పతనము కంటికి కనిపించదు కనుక ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సింహరాశి వారిలో వారి యొక్క జీవితాన్ని అడుగడుగున అడుగడుగున కూడా ప్రతిదీ మలవేచుకు మొలవేచుకుంటూనే ఉంటుంటారు. అందువలన వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానము, ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా వీరి యొక్క జీవితంలో కనపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువలన ఈరోజు వీరైతే మాత్రము ఏ పనైనా కానీ అందరూ కలిసి చేయాలి. అలాగే సేవాభావంతో పనిచేస్తే ఆ వ్యక్తికి చాలా గౌరవం ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే సోమవారం రోజున వీరికి కొద్దిగా చేసే బతుకుదెరువు పనిలో అంటే వర్క్ విషయంలో వీరికి కొంచెము ఒత్తిడిగా ఉండవచ్చు.
అలాగే భార్యాభర్తల పరంగా కూడా ఈ రోజు కొద్దిగా భార్య భర్తని చాలా వరకు ఆనందపరచడానికి కూడా ఒక మంచి ప్రత్యేకమైనటువంటి కళల రంగాల్లో ఉంటుంది. ఎన్నాళ్ళుగానో శుభకార్యం గురించి ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక గుడ్ న్యూస్‌లు అయితే వస్తాయి. అలాంటి వారికి కూడా చాలా అభివృద్ధికరంగా ఈ రోజైతే ఉండబోతుంది. అలాగే ఏదైనా వ్యాపార రంగాల్లో కానీ, ఆర్థిక పరంగా కానీ, ధన విషయంలో కూడా ఈరోజు చాలా వరకి కొంచెం మేలు జరిగే అవకాశాలైతే ఒక నూటిలో డెబ్బై పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ వరకు కనిపిస్తున్నాయి. కానీ ఏదైనా ఒక పని జరుగుతుందని ముందుగా ఎవరికి చెప్పుకుంటే సింహరాశి వారికి ఆ పని అస్సలవ్వదు. అలాగే మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు మీ ఇంటిలో ఇల్లాలు కానీ, లేదా మీ అమ్మగారు కానీ, లేదా మీ మీ గర్భాన జనించినటువంటి మీ కూతురు కానీ, ఎవరైనా కానీ మీరు వెళ్ళే పనికి ఎదురొస్తే మీకు ఆ రోజు ఆటంకం అనేది అస్సలు ఉండదు. మరీ ముఖ్యంగా మనం చూస్తే వీరి యొక్క జీవితంలో వీరు ఊహించని పరంగా మార్గాలు, ఊహించని రంగాల్లో అభివృద్ధులు ప్రత్యేకంగా వీరికైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే కోర్టు వ్యవహారాల్లో కూడా ఈరోజు కొద్దిగా సమన్వయంతో పాటించాలి. లేకపోతే కొన్ని సమస్యలు వస్తాయి. అలాగే ఏదైనా కానీ లవర్స్ ఎవరైతే ఉన్నారో ప్రేమ సంబంధించిన వ్యవహారాల్లో ఏదైతే ఒక ముందడుగు వేయాలనుకుంటున్నారో ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉంటే వారిద్దరి మధ్య ప్రేమ మరింత బలపడుతుంది. ఎందుకంటే ప్రేమించిన వారి వ్యక్తి విషయంలో కూడా ఈరోజు కొద్దిగా ఆకర్షితులవుతే అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ మీరు ఊహించిన దానికంటే కూడా మధ్య వాళ్ళు మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టి మీకు మీకు మధ్య సమస్యలు కలిగిందామని చూసేవారు చాలా ఎక్కువగా ఉన్నారు. అందువలన ఈ రోజు కొద్దిగా ప్రేమికులు కూడా చాలా వరకు జాగ్రత్తగా ఉంటే మంచిది. మరీ ముఖ్యంగా చూస్తే మాత్రము వీరికి ఈరోజు కలిగేటువంటి లాభాలలో వీరికి ఒక స్త్రీ వలన అదృష్టంగా ఉండబోతుంది. అలాగే బతుకుదెరువు పనిలో ఎవరైతే చేస్తారో వీరికంటూ మంచిగా అటువంటి వ్యక్తి విషయంలో వీరికి కొంచెం ఆకర్షితులయ్యి వాళ్ళ ద్వారా కొద్దిగా నూతనమైన పనులు కూడా ఇంకా ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి గృహాలు సంబంధించినవి కూడా ఈ నెలాఖరు లోపల అయిపోయి వాటిలో పరంగా కొద్దిగా ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి సింహరాశి వారిలో. అలాగే ఎన్నో ఏళ్లగా వీరు ఏదైనా కానీ భూమి పరంగా కొనుగోలు చేయాలనుకునే వారికి కూడా ఇక ఈ రానున్న రోజులలో అయితే మాత్రం మంచి అనుకూలంగా ఉంటుంది. సోమవారం వీరికైతే కొన్ని వార్తలు అయితే అందే అవకాశాలు అయితే ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ సింహరాశి వారి జీవితంలో కానీ వీరు ఎక్కడికి వెళ్ళినా ఏ పనైనా కన్నా వీరికంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు, అలాగే ప్రత్యేకమైనటువంటి క్వాలిటీస్, ప్రత్యేకమైన రంగంలో వీరు ఉండేటువంటి అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నందువలన ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి పురుషులే కానీ స్త్రీలే కానీ ఎక్కడైనా కానీ తొందరపడకూడదు. తొందరపడి ఆవేశపడితే మీకు ఆ పనులు జరగవు. ఈరోజు కొంతమందికి జరగవు అవ్వవు అనుకున్న పనులు కూడా కొంచెం అయిపోయి కొద్దిగా ముందుకొచ్చే అవకాశాలు కూడా మరి ముఖ్యంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు వరకు సింహరాశి వారి విషయంలో మొత్తం ఏ విధమైనటువంటి ఆకర్షణలు వీరికి ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు ఒక మంచి శుభవార్త అయితే వింటారు. శుభం, మంచిది.